హలో అండి, నేను మహాలక్ష్మిని. ఈరోజు బోటి కూర అయితే చూపిస్తున్నానండి. బోటి అంటే చాలామందికి ఇష్టం కదా, కానీ బోటీని చేయటం చాలామందికి రాదు. బోటి చేయటం అంటే చాలా కష్టమైన పని. దాన్ని చక్కగా శుభ్రంగా చేసుకొని వండుకోవాలి. ముందుగా బోటీని శుభ్రం చేసుకొని ఒక కళాయిలో ఉడకబెట్టుకున్నాను. కొంచెం నీళ్ళు పోసి ఉడకబెట్టుకున్నాను. వేరే కళాయి పెట్టుకుని సరిపడా ఆయిల్ పోసి ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని వేపుకున్నాను. తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న బోటీని ఉల్లిపాయ పచ్చిమిర్చిలో వేయాలండి. బోటీని ఉడి ఉడికించుకోవాలి. మీరు కుక్కర్లో అయినా ఉడికించుకోండి, ఎందుకంటే బోటి ముదురుగా ఉంటుంది, అందుకని డైరెక్ట్ వేయకూడదు. ఉడికించుకున్న తర్వాతే మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్లో వేసుకోవాలి. చక్కగా తిప్పుకొని మసాలా అంతా పట్టేటట్టు ఒక పది నిమిషాల పాటు సిమ్లో మం మంట సిమ్లో పెట్టుకొని ఉడికించండి. తర్వాత కొంచెం కారం వేసుకోండి, సరిపడా కారం వేసుకొని రెండు గ్లాసులు వాటర్ పోసుకోండి. ఇంకో గ్లాసు పోసుకున్నా పర్వాలా, ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి తక్కువ వాటర్ పోసుకున్నా సరిపోతుంది. కూర మధ్యలో కరివేపాకుని కడిగి వేస్తున్నానండి. నేను కూర మధ్యలోనే వేస్తాను, ఎందుకంటే చక్కగా ఉడికిపోయి మంచి వాసన వస్తుంది. కూర అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంట్లోనే తయారు చేసిన ధనియాల పౌడర్ అయితే వేస్తాను. నేను ఎటువంటి మసాలాలు ఎక్కువగా వాడను, ఇంట్లోనే తయారు చేసినవి వాడతానండి. అంతేనండి, బోటి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి.